ఫ్రెండ్స్, మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి జస్ట్ ఫైవ్ మినిట్స్ బ్యాకే ఒక కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా డైరెక్ట్ సెలక్షన్ చేసే జాబ్స్ అయితే కల్పిస్తున్నారు. థర్టీ సిక్స్ థౌసండ్ కి పైగా మనకి సాలరీ వస్తుంది. recruitment కి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి thirty January two thousand twenty four వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే అప్డేట్ అనేది చేస్తున్నాడు. కాబట్టి తప్పనిసరిగా వీడియో చూసినటువంటి అభ్యర్థులు ఒక చిన్న లైక్ చేసి వెంటనే మీ ఫ్రెండ్స్ కి వాట్సాప్ లో షేర్ చేయండి. ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ యొక్క జాబ్ నోటిఫికేషన్ మనకి అఫీషియల్ గా government ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి department of post office of the manager mail motor service నుంచి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ recruitment నోటిఫికేషన్ ద్వారా వీళ్ళు గ్రూప్ సి క్యాడర్ కి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాలను recruitment చేస్తున్నారు. ఈ యొక్క ఉద్యోగాలకి మీరు ఏ రాష్ట్రానికి చెందిన వాళ్ళైనా ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్ లోనే క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, యొక్క గ్రూప్ సి క్యాడర్ కి సంబంధించి ఒక పర్మనెంట్ ఉద్యోగాలకి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ కి central government pay scale seventh C P C ప్రకారం లెవెల్ టూ ప్రకారం మీకు బేసిక్ పేనే నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అనేది వస్తుంది. సో దాంతో పాటు చాలా రకాల సెంట్రల్ government కి సంబంధించి డిఏ అండ్ అలాగే టీఏ, హౌస్ రెంట్ అలవెన్సెస్ అన్ని కలుపుకుంటే మనకి చేరగానే ఇన్ హ్యాండ్ సాలరీ వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ వరకు కూడా మీరు సాలరీ అనేది పొందొచ్చు. ఈ యొక్క ఉద్యోగాలకి సంబంధించి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఇక్కడ లాస్ట్ డేట్ క్లియర్ గా ఇచ్చారు, January thirty two thousand twenty four వరకు కూడా ఈ యొక్క recruitment కి సంబంధించి మనము అప్లై అయితే చేసుకోవచ్చు. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ కి మీకు ఇనీషియల్ గా ప్రొబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది. సో అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఈ యొక్క ఉద్యోగాలకు కూడా మీకు ఫస్ట్ డైరెక్ట్ recruitment కింద భర్తీ చేసినటువంటి యొక్క ఉద్యోగాలకి వన్ ఇయర్ ప్రొబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది. అంటే మీకు ట్రైనింగ్ పీరియడ్ ఇస్తారు, దాని తర్వాత పర్మనెంట్ అయితే చేస్తారు. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే July first two thousand twenty three నాటికి మీకు మినిమం ఏజ్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి. మాక్సిమం ఏజ్ వచ్చేసరికి థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ జాబ్ డీటెయిల్స్ లోనే క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, యొక్క గ్రూప్ సి ఉద్యోగాలకి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ నోటిఫికేషన్ లోనే మెథడ్ ఆఫ్ సెలక్షన్ అని చెప్పేసి మెన్షన్ చేస్తూ కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. ఈ యొక్క ఉద్యోగాలకి ఎటువంటి ఎగ్జామినేషన్ అనేది ఉండదు, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఉండదు. ఎవరైతే యొక్క జాబ్స్ కి అప్లై చేస్తారో అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్ కి ఒకే ఒక చిన్న స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేసేసి యొక్క వేకెన్సీస్ కి సెలక్షన్ అయితే చేస్తారు. ఎవరైతే అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో షార్ట్ లిస్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ కి maximum ninety nine percentage job అనేది వచ్చేసినట్లే. ఎవరికైతే లెటర్ వస్తుందో అడ్మిట్ కార్డు, సో వాళ్ళ యొక్క recruitment కి సంబంధించి మాక్సిమం సెలెక్ట్ అయినట్లుగా మనము గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా డెఫినెట్ గా recruitment కి సంబంధించి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక గ్రూప్ సి ఉద్యోగాలకి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఆఫ్లైన్ లోనే మనము అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మనకి నోటిఫికేషన్ లో థర్డ్ అండ్ అలాగే ఫోర్త్ పేజ్ లో అప్లికేషన్ ఫామ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఈ యొక్క టూ పేజెస్ అనేవి మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకొని సో ప్రింట్అవుట్ తీసుకొని ఈ యొక్క ఫామ్ అనేది ఫిల్ చేసేసి రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా లేదంటే స్పీడ్ పోస్ట్ ద్వారా మీరు అప్లికేషన్ అనేది పంపిస్తే సరిపోతుంది.
ఈ యొక్క ఫామ్స్ లింక్స్ అనేవి మీకు డిస్క్రిప్షన్ లో ఉంటే అక్కడ నుంచి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ అయితే తీసుకొని పెట్టుకోండి. ఇక్కడ మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు రైట్ సైడ్ లో చూసినట్లయితే passport size photograph duly self attested అని చెప్పేసి ఇచ్చాడు. కాబట్టి మీరు ఇక్కడ ఫోటోగ్రాఫ్ అనేది అతికించేసి దాని మీద సెల్ఫ్ అటెస్టేషన్ అనేది చేసేసేయండి. సెల్ఫ్ అటెస్టేషన్ అంటే ఫోటోగ్రాఫ్ మీద మీరు ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ మీద సగము, ఫోటోగ్రాఫ్ మీద సగం వచ్చే విధంగా మీరు అక్కడ సిగ్నేచర్ అనేది పెట్టండి. తర్వాత ఇక్కడ మనకి ఫార్మాట్ ఆఫ్ అప్లికేషన్ అని చెప్పేసి ఇచ్చారు కదా, ఈ యొక్క అప్లికేషన్ ఫార్మాట్ లో మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా రాసేసేయండి. నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీరు క్యాపిటల్ లెటర్ లో మీ యొక్క ఫుల్ నేమ్ తో సహా మీరు మెన్షన్ చేసేసేయండి. తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్, నెక్స్ట్ మీరు ఏ పోస్ట్ కి అప్లై చేస్తున్నారు ఆ పోస్ట్ నేమ్, తర్వాత permanent address with pin code. So మీరు మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క పర్మనెంట్ అడ్రస్ తో సహా పిన్ కోడ్ కూడా మీరు మెన్షన్ చేయాలి. అండ్ అలాగే కరెస్పాండెన్స్ అడ్రస్ ఉంటే కరెస్పాండెన్స్ అడ్రస్ కూడా మీరు ఇక్కడ రాసేసేయండి. తర్వాత మీ యొక్క ఈమెయిల్ అడ్రస్, సిటిజన్షిప్ దగ్గర ఇండియన్ అని చెప్పేసి రాయండి. తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ రాసేసిన తర్వాత నెక్స్ట్ ఏజ్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. నెక్స్ట్ మీ యొక్క క్యాస్ట్ అనేది ఇక్కడ రాసేసేయండి, టిక్ మార్క్ అనేది చేయండి. General, O B C, S C, S T, E W S అని చెప్పేసి ఇచ్చాడు. ఇక్కడ యూఆర్ అంటే జనరల్ కేటగిరీ కాబట్టి సో ఇక్కడ మీరు జనరల్ వాళ్ళైతే ఈ యొక్క బాక్స్ లో టిక్ చేయండి, ఓబీసీ వాళ్ళైతే ఈ యొక్క బాక్స్, ఆ విధంగా మీరు ఇక్కడ రైట్ మార్క్ అనేది చేయాలి. తర్వాత details of educational qualification, details of eighth standard అని చెప్పేసి ఇచ్చారు. మీరు ఇక్కడ ఎయిత్ క్లాస్ అనేది ఏ స్కూల్లో చదివారు, ఆ స్కూల్ నేమ్ అండ్ అలాగే ఏ ఇయర్ లో పాస్ అయ్యారో ఆ యొక్క ఇయర్ అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాలి. తర్వాత ఒకవేళ మీకు టెక్నికల్ ఎడ్యుకేషన్ కి సంబంధించి ఏదైనా క్వాలిఫికేషన్స్ ఉంటే ఆ యొక్క కాలేజ్ నేమ్, దానికి సంబంధించి ఇయర్ అండ్ అలాగే యూనివర్సిటీ కూడా మీరు రాసేసేయచ్చు. తర్వాత మీకు హెచ్ఎంవి లైసెన్స్ అనేది ఉన్నట్లయితే హెవీ మోటార్ వెహికల్ కి సంబంధించి లైసెన్స్ కి సంబంధించి ఆ లైసెన్స్ అనేది ఎప్పుడు ఇష్యూ చేశారో ఆ డేట్, తర్వాత ఎప్పటి వరకు వ్యాలిడిటీ ఉంది అది ఇక్కడ మీరు మెన్షన్ చేసేసేయాలి. తర్వాత మోటార్ వెహికల్ మెకానిక్ కి సంబంధించినటువంటి ట్రేడ్ కి సంబంధించి మీకు ప్రీవియస్ గా ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఆ యొక్క organisation name with full address అని చెప్పేసి ఇచ్చాడు. ఏదైతే మీరు వర్క్ వర్క్ చేసినటువంటి కంపెనీ కానీ ఏదైతే ఇన్స్టిట్యూట్ ఉంటుందో సో దానికి సంబంధించి ఫుల్ నేమ్ తో సహా అడ్రస్ అనేది రాయాలి. తర్వాత ఎప్పటి నుంచి వర్క్ చేశారు, ఎప్పటి నుంచి వర్క్ చేశారు, ఏ ఇయర్ వరకు వర్క్ చేశారు, ఫ్రమ్ అండ్ టు ఇక్కడ మీరు డేట్స్ అనేవి మెన్షన్ చేసేసేయాలి. తర్వాత ఫైనల్ గా మీరు ఏం చేస్తారు, ఇక్కడ ఈ యొక్క బాక్స్ లో సైన్ పెట్టేసేసి డేట్ అండ్ అలాగే ప్లేస్ నేమ్ అనేది మీరు ఎక్కడ నుంచి అప్లై చేస్తున్నారో ఆ డేట్ నేమ్ అనేది మెన్షన్ చేయాలి. తర్వాత ఇక్కడ మనము ఎన్వలప్ కవర్ తీసుకుంటాం కదా పోస్ట్ ఆఫీస్ లో, ఎన్వలప్ కవర్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి విధంగా మీరు అక్కడ application for the post of అని చెప్పేసి మెన్షన్ చేసి motor vehicle mechanic direct recruitment at office of the may manager M M S ఈ యొక్క అడ్రస్ ఏదైతే ఉందో అదంతా కూడా రాసేసి ఇక్కడ ఫ్రమ్ అడ్రస్ దగ్గర మీ యొక్క అడ్రస్, టు అడ్రస్ దగ్గర ఇచ్చినటువంటి అడ్రస్ కి మీరు ఏం చేస్తారు, పోస్ట్ ద్వారా అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. మీరు అప్లికేషన్ ఫామ్ అనేది ఫిల్ చేసిన తర్వాత ఎన్వలప్ కవర్ తీసుకుంటారు కదా, ఆ యొక్క ఎన్వలప్ కవర్ లో అన్ని డాక్యుమెంట్స్, సో అప్లికేషన్ ఫామ్ కి మిగతా ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్ అన్ని కూడా అటాచ్ చేసి ప్రతి జిరాక్స్ కాపీ మీద మీరు సైన్ అనేది పెట్టేసేసి ఆ అప్లికేషన్ ఫామ్ కి ఇవన్నీ కూడా అటాచ్ చేసేసి మీరు పోస్ట్ ద్వారా అప్లికేషన్ అనేది పంపాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మీరు అప్లికేషన్ అనేది అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, యొక్క జాబ్స్ కి సంబంధించి అప్లై చేసే క్యాండిడేట్స్ అప్లికేషన్ ఫామ్ కి ఏ డాక్యుమెంట్స్ ని అటాచ్ చేయాలి అని చెప్పేసి కంప్లీట్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. మీరు అప్లికేషన్ ఫామ్ మీద ఒక ఫోటోగ్రాఫ్ అనేది అతికిస్తారు. అండ్ అలాగే దాంతో పాటు ఏజ్ ప్రూఫ్ అంటే ఎస్ఎస్సి మెమో, తర్వాత క్వాలిఫికేషన్ రిలేటెడ్ టెక్నికల్ క్వాలిఫికేషన్స్ ఉంటే వాటికి రిలేటెడ్ గా, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ ఒకవేళ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్ రిలేటెడ్ గా, మోటార్ వెహికల్ మెకానిక్ కి సంబంధించి ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ రిలేటెడ్ గా ఏదైనా రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, వాటి జిరాక్స్ కాపీస్ అన్ని కూడా అటాచ్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది మీరు పోస్ట్ ఆఫీస్ లో ఇండియన్ పోస్టల్ ఆర్డర్ రూపంలో ఫీ అనేది పే చేయాలి. ఆ ఫీ రిసిప్ట్ ను కూడా అప్లికేషన్ ఫామ్ కి మీరు అటాచ్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూడండి, two copies of recent passport photographs self attested by the candidate, one should be pasted in the application form and one should be attached with the application form అని చెప్పేసి ఇచ్చారు. ఒక ఫోటోగ్రాఫ్ అనేది అప్లికేషన్ ఫామ్ మీద పెట్టాలి, ఇంకోటేమో ఎక్స్ట్రాగా ఎన్వలప్ కవర్ లో పెట్టేసి పంపించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి అది అడ్మిట్ కార్డ్ ఫర్దర్ గా స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు కాబట్టి దానికి రిలేటెడ్ గా వాళ్ళు మనకి అడ్మిట్ కార్డ్ పంపినప్పుడు యూజ్ అవుతుంది. అది కూడా మీరు అప్లికేషన్ ఫామ్ కి అప్లికేషన్ ఫామ్ తో పాటు మీరు పంపాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్స్ అనేవి ఏ అడ్రస్ కి పంపాలో కంప్లీట్ అడ్రస్ అయితే ఇచ్చారో notifications లో అన్ని కూడా మీరు క్లియర్ గా చెక్ చేసుకుని ఆ ఇక్కడ ఇచ్చినటువంటి అడ్రస్ కి మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ లేదంటే రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కానీ అప్లికేషన్స్ అనేవి పంపొచ్చు. సో వేకెన్సీస్ అనేవి లేవు, బట్ మనకి జనరల్ కేటగిరీలో వేకెన్సీ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ యొక్క జాబ్స్ కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎయిత్ క్లాస్ అనేది చదివి ఉండి మీకు మోటార్ వెహికల్ మెకానిక్ కి సంబంధించి at least minimum one year experience ఉంటుందో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ యొక్క క్వాలిఫికేషన్ లేకుంటే సో ఇక్కడ చూడండి, a certificate in the motor vehicle mechanic trade from any technical institution అని చెప్పేసి ఇచ్చారు. అంటే మీకు మోటార్ వెహికల్ మెకానిక్ కి సంబంధించి ట్రేడ్ సర్టిఫికేట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ అది లేకుంటే ఎయిత్ క్లాస్ చదివి ఉండి మీరు బయట ఎక్కడైనా సంస్థలలో ఏదైనా షాప్లలో కానీ మోటార్ వెహికల్ మెకానిక్ గా వర్క్ చేసినట్లు ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ సర్టిఫికేట్ ను కూడా పెట్టవచ్చు. కాబట్టి చాలా మంది బయట నార్మల్ గా ఎక్కువ చదువుకోకుండా ఈ యొక్క టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ తర్వాత కానీ ఇంటర్ తర్వాత కానీ చదువు ఆపేసి ఇక్కడ వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళకైతే ఇది ఒక మంచి ఛాన్స్ చెప్పుకోవచ్చు. అండ్ అలాగే అప్లై చేసే క్యాండిడేట్స్ కి తప్పనిసరిగా హెవీ మోటార్ వెహికల్ కి సంబంధించినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉండాలి అని చెప్పేసి అయితే ఇచ్చారు. బట్ మీకు డ్రైవింగ్ కి సంబంధించి మాత్రం ఎటువంటి ఎక్స్పీరియన్స్ అయితే అడగట్లేదు కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రై అయితే చేయండి. సో మీకు ఒకవేళ అడ్మిట్ కార్డ్ కనుక వచ్చినట్లయితే మాత్రం డెఫినెట్ గా జాబ్ అనేది వచ్చేటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. అది కూడా మనకి పర్మనెంట్ సెంట్రల్ government ఉద్యోగం, గ్రూప్ సి క్యాడర్ కి సంబంధించి నాన్ మినిస్ట్రియల్ విభాగంలో నాన్ గెజిటెడ్ కి సంబంధించి చాలా మంచి ఆపర్చునిటీ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీకు ఫస్ట్ పోస్టింగ్ వచ్చేసి పాట్నాలో ఉంటుంది. దాని తర్వాత మనము మన సొంత రాష్ట్రంలో ఉన్నటువంటి యొక్క పోస్ట్ ఆఫీసెస్ కి సంబంధించి మనము జాబ్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించి లింక్స్ అని కూడా డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్స్ మీద క్లిక్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే recruitment కి అప్లై చేసేసేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి. తప్పనిసరిగా లైక్ చేయడం అనేది మర్చిపోవద్దు. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day.